నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 10 జూలై 2025 గురువారం సాయంత్రం 6 గంటలకు వీడియో చేస్తున్నా. నాకు ఈరోజు మధ్యాహ్నం ఆయన ఎవలో ఏందో పేరు తెలియదు, వాట్సాప్లో నెంబర్ ఉంది కానీ నెంబర్ చూపెట్టా. ఇగో ఇంత పెద్ద మెసేజ్ పెట్టిండు. ఈ మెసేజ్కి అర్థం ఏంటంటే ఆయనే 2017 మోడలో 18 మోడలో జెడ్ వర్షన్ ఢిల్లీలో 9 లక్షలకు ఇన్నోవా క్రిస్టా ఆటోమేటిక్ కొన్నాడంట. చాలా గ్రేట్, నీకు దొరికింది, నీ అదృష్టం. అయితే అది నాకు సంబంధం లేని సబ్జెక్ట్. ఇగో ఇంత పెద్ద మెసేజ్ పెట్టిండు సార్. సరే ఏదో నాకు ఫస్ట్ నేను హాయ్ అని పెట్టంగానే నమస్తే సార్ అని రిప్లై ఇచ్చి, సార్ అని పేరు కూడా ఉంటుంది ఇక్కడ, సార్ సార్ అని ఉంది చూడు ఇక్కడ, ఇగో సార్ నమస్తే సార్ అని పెట్టినా అయిపోయింది. ఇంత పెద్ద మెసేజ్ పెట్టి నేను వర్క్ బిజీలో ఫుల్ ఉన్నా, నేను చూసుకోలే, పట్టించుకోలే, నా పని నేను చేసుకున్నా. తర్వాత కొద్దిసేపు అయినాక మెసేజ్లు వచ్చినాయి అని చూసేసరికి ఆయన 2-3 బండ్లు పెట్టి పెట్టిండు. సరే అన్న ఇక అది మనకు సంబంధం లేని ఓన్ ఇష్టం వాడు అనుకొని నేను వదిలేసిన. తర్వాత నేను నిన్న రాత్రి ఒకటి జెడ్ వర్షన్ బండి పెట్టిన సార్. ఇగో నేను పెట్టిన బండి జెడ్ క్రిస్టా ఇది. దీనికి ఏం పెట్టిండంటే, ఈ బండి 14,75,000 అంటున్నావు, మళ్ళీ నీకు ట్రాన్స్పోర్ట్కి పైసలు ఇవ్వాలి, నీకు కమిషన్ ఇవ్వాలి, మళ్ళీ తెలంగాణ ట్యాక్స్ 3 లక్షలు కట్టాలి, గంత రేటు పెట్టి ఓడు కొంటాడు. నేను కొనమని చెప్పినా భయ్యా, నేను నీ నెంబర్ కూడా ఇలా చెప్పొచ్చు. నేను నాకు ఎందుకు ఇప్పుడు కోపం వచ్చింది తెలుసా, నువ్వు ఎస్ఎంఎస్ నీ నెంబర్ బ్లాక్ పెట్టినా నేను నీతో. ఇప్పుడు నేను ఈయనట ఢిల్లీలో దానికన్నా మంచి కండిషన్ ఉన్న బండి 9.50 లక్షలకి ఈయన ఇప్పిస్తారట. నువ్వు రాయిడికి, నేను ఢిల్లీలో ఉన్నా, లొకేషన్ పెడతా నీకు. ఈ ఉట్టి మాటలు ఇంటికాడ వండి మాట్లాడద్దు, అయ్యవ సాటుకు తిరిగేటోళ్ళు. ఢిల్లీలో వచ్చి కారు కొనాలంటే కింద దమ్ము ఉండాలి. నాకు ఎంత తిక్కలేసిందంటే ఇప్పుడు వీడు ఏం చేసిండంటే ఇంకా ఇగో ఎస్ఎంఎస్ చేసిండు ఏమని, మోసం కాకుండా, ఇగో ఇంత పెద్ద మెసేజ్, నేను మోసం కాకుండా చూస్తున్నా అని నువ్వే మోసం చేస్తున్నావు అని పెట్టిండు. రాజ్యాంగంలో రాసింది అబ్బాయ్యా ఇంతకే అమ్మాలని. బై డీలర్ దగ్గరికి కారు అమ్మకానికి వచ్చింది, ఇద్దరు డీలర్ ఓనర్ మాట్లాడుకుంటారు. వాడు చెప్పిన రేటుకు వీడు చెప్పిన రేటుకు నేను 1,00,000 రూపాయలు ఎక్కువ పెట్టిన వీడు. మనటోళ్ళు 14,75,000 పెడితే 14.75 కొంటారా మనోళ్ళు? కొనరు కదా. నేను నిన్న బండి 13,80,000కు కొన్నా. అదే బండి 17 మోడల్ లక్షలోపు తిరిగింది. నేను ఇక్కడ 14,25,000కు అమ్మిన, సిల్వర్ కలర్. మళ్ళా నీకు నాలెడ్జ్ లేదు, నీకు తెలియదు. నేనేదో నా పని నేను చేసుకుంటా, నేను బిజీలో ఉంటే గింత ఇంత పెద్ద పెద్ద పొడు పొడు మెసేజ్ పెడుతున్నావు. పని పాట లేదా నీకు? పని చేసుకొని బతుకు, అవులేగా నువ్వు ఉన్నావు పాగలుగా.
దిమాగ్ లేదు కొంచెం కూడా. గింత పెద్ద మెసేజ్ పెట్టే అంత టైం దొరికిందా నీకు? నేనంటే వీడియోలు తీస్తా, నేను ఫుల్ బిజీ ఉంటా, నెంబర్ బ్లాక్ పెట్టుకుంటే నువ్వు మంచోనివి అయిపోతావు అని పెట్టిండు. నీ అసొంటి పాగలు గానితోటి మాట్లాడే టైం లేదు నా దగ్గర. రోజుకు నీ అసొంటి 100 మంది మెసేజ్లు పెడతారు నాకు, వెంటనే బ్లాక్ చేసి పారదెంగుతా. నాకేం అవసరం నీ అసొంటోనితోటి? నేను వచ్చి ఇప్పుడు 10-15 రోజులు అవుతుంది, 20 కార్లు పంపించిన. 20 కార్లల్లా సొంతంగా నేను 10 పెట్టుబడి పెట్టి కొన్నా. దందా చేసుడు అంటే ఇంట్లో కూర్చొని టీవీ సీరియల్ చూసి, సినిమాలు చూసి షికార్లు చేసినట్టు కాదు. ఇడికి రా ఒకసారి, పెళ్ళం పోరాలని అయ్యవని ఇడిచిపెట్టచ్చి. నువ్వు ఏదో 9.5 కొన్నా అంటున్నావు కదా కారు, నీ ఎంత మంచి కాస్ట్లీ కొన్నావో అది తీసుకొని రా. 9.5 గుట్టికి ట్యాక్సీ ప్లేట్ బండ్లు అమ్ముతారు భయ్యా. 19 model taxi plate 2.4 G. आप आवाज़ दो बस। कमर्शियल गाड़ी आप कितने में बेचते जी?
10.50.
10.5కు అమ్ముతాడట కమర్షియల్ బండి. నీ ముఖానికి జెడ్ వర్షన్, నువ్వు 2.8 జెడ్ 9.5కు కొన్నావా? అమ్మిన పాగలగాడెవడు నీకు అసలు? కొంచెమన్నా దిమాకు ఉండాలి ఏదైనా మెసేజ్ పెట్టేటప్పుడు.
16
ఎదురుగా ఉంటే గుద్దవాళ్ళ దెంగుతుంటే అంత తిక్క దెంగింది, అంత పెద్ద మెసేజ్ పెట్టినావు నువ్వు.
इसको नोट कर
అయ్యవ్వ మీద బతికే బాడకవులకు ఏముంటుంది నాలెడ్జ్?
कोई दिक्कत नहीं है तो।
బయట ప్రపంచం గురించి గింత కూడా తెలియదు నీకు. జీల దమ్ముండాలి ఢిల్లీ నుంచి జగిత్యాల దాకా బండ్లు పట్టుకొని పోవాలంటే. 10 ఏళ్ళ బిజినెస్ చేస్తున్నా, నాకు చెప్తున్నావు నువ్వు. అరే నా ఇష్టం భయ్, నేను కార్ వచ్చింది నేను పెట్టినా, నాకు అటు కమిషన్ వస్తుంది ఇటు కమిషన్, నేను 25,000 తీసుకుంటా, పుక్కానికి ఇస్తా. నువ్వు అని భయ్ నాకు చెప్పడానికి నీకేం అవసరం? ఇంతనే కమిషన్ తీసుకోవాలి, తక్కువ తీసుకో. హైదరాబాద్లో ఎంత తీసుకుంటారు తెలుసా నీకు కమిషన్? నేమో మనిషిని పట్టకుండా తాపకోడు తలుగుతాడు ఇట్లా. నెంబర్ చెప్తా బిడ్డ, ఇంకోసారి నాకు మెసేజ్ గిట్ట పెడితే అంటే యూట్యూబ్లో. ఆడోడు ఆ మధ్యలో గట్లనే సతాయించిండు, VVIP కొడుకుండే. డైరెక్ట్ యూట్యూబ్లో వీడియో పెట్టిన ఢిల్లీ నుంచి ఇంటికి కొంగ. తర్వాత బాంచన్ దండం పెడతా అంటే కూడా వినలేక అన్ని కాల్స్ పోయినా వాళ్ళ ఇంటికి. నేను పని చేసుకొని బతుకుతున్నా, నా పని నన్ను చేసుకొని, నువ్వోనివిరా నాకు చెప్పడానికి? నువ్వు ఇంతకే కారు అమ్మాలే గంతకే, అది నా ఇష్టం. సిల్ బండి నేను షోరూమ్ కంటే 1,00,000 రూపాయలు ఎక్కువ అమ్ముతా, కొనేటోని ఇష్టం, నా ఇష్టం అది. నువ్వోని మధ్యలో. ఢిల్లీలో రేటు ఢిల్లీ రేటు, జగిత్యాల రేటు జగిత్యాల. అదే బండి నేను 14 లక్షలు పెట్టి కొని నేను పేపర్లు వేసి 20 లక్షలకు అమ్ముతా జగిత్యాల. కొంటారు దాన్ని, దానికి డిమాండ్ ఉంది. సేమ్ బండి నా దగ్గరికి వచ్చింది ఒక పెద్ద పూజారిది, రీడింగ్ ట్యాంపరింగ్ ఉంది, 2 లక్షలు తిరిగింది, లక్ష చిల్లర వేసి పెట్టిండు, 16,50,000 చెప్పిండు. 16 మోడల్ జెడ్ వర్షన్. నీకు 9.5కి ఇక్కడ ఢిల్లీలో కూడా అమ్మిండట ఈ మోగోనికి. కమర్షియల్ బండ్లు అమ్ముతుర్రు ఇక్కడ 9-10 లక్షలకు 2016-17 మోడల్. ఏమ్మా కొంచెమన్నా తెలివి ఉండాలి. పని లేదా నీకు? పని చేసుకొని బతుకు, నా మీద పడ్డవేంద్రా? ఇవరిదాకా వీడియోలలో బిజీ ఉన్నా, దగ్గర దగ్గర ఇలా 10 వీడియోలు చేసిన. నా పనిలో నేను బిజీ ఉంటే వాడోడో ఆడోడో ఈడోడో మోపై తాపకో మెసేజ్ పెడతారు, గంత రేట్ ఎక్కడిది, మా వాడు మొన్న 50,000కే తెచ్చిండు, ఓడు లక్షకే వీడికి రా తెలుస్తుంది. నిన్ను హైదరాబాద్ సార్ కొనలే 2 లక్షల కారు పోయిందా ఇంటికి? తోవల ఇంజన్ కూర్చుంది, ఇంజన్ ఇప్పిన వీడియో కూడా పెట్టిన చూసుకో.
अरे यार, नहीं भाई, मैं उसने इधर सुनो, रहने दो।
हो गया? बंद हो गया?
2017 जेड ऑटो 9.5 लाख में लिया कहते। चप्पल से मार खाता हूँ मैं दिल्ली में, वो गाड़ी रेट वो रेट में मिले तो।
झूठ बोल रहा हूँ।
हाँ, कमर्शियल गाड़ी नहीं मिलती 9.5 में।
झूठ बोल रहा है वो, इसलिए बोलता है ना झूठ कि वो लोग दिल्ली ना आ सके।
अरे मैं नहीं, वो बात मैं उसका नंबर व्हाट्सएप में ब्लॉक करे तो एसएमएस करा मेरे को, एसएमएस मेरे पास है।
आए तो मिले नहीं गाड़ी उनको।
एसएमएस में क्या तू चीट रहे वोट रहे बोल के मैं केस भी कर सकता हूँ उसके ऊपर। कौन किसको चीट किया मैं? हजारों गाड़ियाँ दे रहा हूँ। अभी आपका कितने गाड़ी बेचा मैं?
बहुत गाड़ी बेचा मेरा।
हाँ, परसों आपने मुझे 18 मॉडल क्रिस्टा दिया, कितने में दिया जी?
तो वो सब कुछ क्या खोलना था,
हाँ, फिर ఇగో వీళ్ళ దగ్గరనే కమర్షియల్ భద్రాచలం మా కుమ్మరోళ్ళకే కొన్న 10 లక్షలకు, 2018 ఎండింగ్ బండి, కమర్షియల్ బండే, 18 మోడల్. పో జగిత్యాల పోయి చూసుకో బండి, జగిత్యాల వచ్చింది నిన్న. తెలివి ఉండాలి కొంచెమన్నా, చదువుకున్నావా నువ్వు? నీకే ఇంగ్లీష్ వచ్చా? గంత పెద్ద మెసేజ్ పెట్టినావంటే నీకు ఎంత వేస్ట్ కానీ ఎంత ఖాళీగా ఉన్నావో నిన్ను ఆ మెసేజ్ చూస్తేనే అర్థమైంది. పని లేదు పాట లేదు, మంది మీద వాడు ఏడ్చుడే. మనకేమో సాత కాదు, ఎవడన్నా చేస్తే మనకు నచ్చది. ఒకసారి ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చి తిరుగు, నీకు అమ్మినోడు ఎవడో అన్ని తీసుకొచ్చి నా ముంగట చూపెట్టు. 9.5కి ఎట్లా అమ్మిండు? అదే బండి నేను 11 లక్షలకు కొంటా, Z version automatic. White colour బండే దొరుకుతలేదు ఢిల్లీలో. 10 మంది కస్టమర్లు ఉన్నారు నాకు, వైట్ కలరే కావాలి, వైట్. లక్ష లక్ష రూపాయలు ఇచ్చి ఇప్పటివరకు ఫోన్ కూడా వేయలే. 1,00,000 రూపాయలు నాకు ఇచ్చి ఇప్పటివరకు ఫోన్ కూడా వేయలే, బాబుగా పైసలు ఏమైనాయి అని. బండి దొరికినాకనే తీసుకుంటా ఉండ నీ దగ్గర అని ఇచ్చిర్రు. అది నా పని. నువ్వు కూడా నా లెక్కనే దందా చేస్తావు కావచ్చు, నీకు నిన్ను ఎవడు నమ్మడు, ఎందుకంటే దొంగన కొడుకు ఉన్నట్టు నువ్వు. నేనేమో బండ్ల మీద బండ్లు ఈడ కొనుక్కుంటా పంపిస్తున్నా, నీకు మండింది ఎక్కువ మిరపకాయ పెట్టినట్టు. నాకు మెసేజ్లు పెట్టు చాలు చేసినావు. ఇంకోసారి మెసేజ్ పెట్టి బిడ్డ, నీ సంగతి ఉంటుంది. నీ పని చేసుకొని బతుకు, నన్ను ఎందుకు గెలుపుతున్నావురా? 9.5 में जेड वर्जन कौन देता है यार दिल्ली में?
कोई नहीं, कोई नहीं देगा।
2017 जी लिया मैं परसों 12 11,75,000 में। ఇంకోసారి గిట్ట ఫోన్ చేయి, మెసేజ్ పెట్టినా ఏమైనా ఫోన్ చేసినా నీ నెంబర్ డైరెక్ట్ ఇలా యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లలో చెప్తా, అప్పుడు నీకు అర్థమవుతుంది. ఓకే సార్, ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ.